అందరికీ నమస్కారములు. Shri Radhakrishna flute music channel by Nana Radhi గారికి welcome. మనం ఇంతవరకు రాగప్రవాహం శీర్షికగా యాభై మూడు వీడియోలు చేయడం జరిగింది. యాభై మూడో వీడియోలో దర్బారీ కానడ రాగం గురించి కంటిన్యూషన్గా జరుగుతుంది. ఇప్పుడు యాభై నాలుగో వీడియో, అంటే యాభై మూడు వీడియోలో దర్బారీ కానడ రాగం యొక్క ఆరోహణ అవరోహణ పక్కడు వాది సమాస్వరాల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఈ రాగంలో మనం ఒక స్వరమాలికని దీని మీద ఫ్లూట్ మీద ప్లే చేద్దాం, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అటు స్వరమాలిక అంటే మనకి హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో మన వితౌట్ లిరిక్స్, అంటే సాహిత్యం లేకుండా ఉండే స్వరం మాత్రమే ఉండేటటువంటిది. అంటే మన కర్ణాటక సంగీతంలో మన స్వరపల్లవుల టైప్ అనమాట ఇంచుమించు అనుకోవచ్చు. ఆ విధంగా మనకి ఈ స్వరమాలిక అనేటువంటిది ఉంటుంది. ఈ స్వరమాలికలు ముఖ్యంగా మనకి రాగస్వరూపాన్ని తెలియజేస్తాయి ఆ రాగం యొక్క. అంటే హిందుస్థానీ సంగీ శాస్త్రీయ సంగీతంలో మనలాగే కన్నడ సంగీత శాస్త్రీయ సంగీతంలో మనకి సరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు, దాడు స్వరాలు, హెచ్చు స్వరాలు, దిగు స్థాయి స్వరాల తర్వాత మనకి అలంకారాలు ఉంటాయి. అలంకారాల తర్వాత గీతాలు ఎలాగుంటాయి. అలాగే హిందుస్థానీ సంగీతంలో కూడా ముందుగా వాళ్ళకి పల్టాస్ అనేటువంటివి ఉంటాయి మొదట మొట్టమొదట. దాన్నే మరి సర్గం నేర్పిన తర్వాత, అంటే సర్గం అంటే మరి బిలావల్ రాగంలో కానీ యమన్ రాగం, కళ్యాణి రాగంలో కానీ మనకి ముందు సర్గము సరిగమ పదనీస సనిదమ మగరీస అనేటువంటి నేర్పుతారు. అది నేర్పిన తర్వాత అప్పుడు పల్టాసు ఆ రాగంలోనే, అంటే బిలావల్ రాగంలోనే, అంటే బిలావల్ అంటే శంకరాభరణం, అందులోనే పల్టాసు మనకి ఒక ఇంచుమించు ఒక ముప్పై నలభై ఉన్నాయి పల్టాసు నేర్పుతారు. ఈ పల్టాసునే అలంకారాలు అని కూడా అంటారు. ఆ అలంకారాలు అంటే అర్థం పల్టాస్కి ఆర్నమెంటేషన్ పెడితే, అంటే మీండి కానీ గమక కానీ జంజమ కానీ మురికి పట్ మురికి కట్క లాంటి ఈ ఆర్నమెంటేషన్ గమకాలు పెట్టినప్పుడు దాన్ని అలంకారం అంటారు దాన్ని. అంటే పల్టా is nothing but అలంకారం, but without ornamentation is palta, with ornamentation is అలంకారం అని వాళ్ళు అంటారు. అలా నేర్పుతారు ఇంచుమించు. అవి ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు స్వరమాలికల్లోకి వాళ్ళు వస్తారు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ దర్బారీ కానడ రాగాన్ని ఒకసారి వేణు మీద మనం ప్లే చేద్దాం.
ఇది సరిగా సరిగా గ మ పద ని స స ధ ని ప మ ప గ మ రే స. ఇది ఆరోహణ అవరోహణ. ఇందులో స్వరమాలిక ని సరి ధ ని సరి గ మ ప రే స ని సరి ధ ని సరి గ మ ప రే స మ మ మ ప ప ని ప మ ప ని ప గ గ మ ప ని ప స రి ని స ని ప గ మ రి స ప ని ప స రి ని స ని ప గ మ రి స. అది స్థాయి పార్ట్ అంటారు దాన్ని. ఇప్పుడు తర్వాత మ మ మ ప ప ప the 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 ని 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 స ని స ప ని స రి రి స రి ని స రి స ద ని ప రి స ని స ప ని మ ప గ మ రి స.
రి స ని స ప ని మ ప గ మ రి స ని స రి ద ని స రి గ మ ప రి స మ మ మ ప ప ని ప మ ప ని ప గ గ మ ప ని ప స రి ని స ని ప గ మ రి స మ మ మ ప ప ప ధ ధ ధ ని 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 స రి స ప ని స రి రి స రి ని స రి స ధ ని ప రి స ని స ప ని మ ప గ మ రి స ని స రి ధ ని స రి గ.